హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పచ్చి జీడిపప్పు మామిడికాయ కర్రీ అయితే చూపించబోతున్నానండి. అలాగే ఈ వీడియోలో మనం జీడిపప్పుని ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. మన చేతికి జిడ్డు అంటుకోకుండా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎవరికైనా కూడా పచ్చి జీడిపప్పు అంటే ఫుల్ ఫేవరెట్ డిష్ అనమాట. ఇప్పుడు మనం ఈ మామిడికాయ జీడిపప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పచ్చి జీడి గింజల్ని ఇలా కట్ చేయించుకోవాలి. కట్ చేసిన తర్వాత మనకి జీడిపప్పుని సపరేట్ చేసుకోవాలండి ఆ జీడిపిక్కల నుంచి. పాతకాలంలో అయితే ఇంటి దగ్గరే ఇవన్నీ ప్రాసెస్ చేసుకునేవారనమాట. ఇప్పుడైతే బయట మార్కెట్లోనే మనకి ఈ జీడిపప్పుని ఇలా తీసేసి మనకి మార్కెట్లో అమ్ముతున్నారండి. మేమైతే ఈ జీడిపప్పుని బయట నుంచే కొని తెచ్చుకున్నాము. బయట కొని తెచ్చుకున్న తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత పైన స్కిన్ అంతా తీసి మనం క్లీన్ చేసుకోవాలి. జీడిపప్పుని ముందు రోజు నైట్ నానబెట్టేసుకుంటే మనకి పైనున్న స్కిన్ ఈజీగా ఊడి వచ్చేస్తుంది. పచ్చి జీడిపప్పు పైన ఉన్న స్కిన్ తీసే ముందు మన చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఈ జీడిపప్పు పైన ఉన్న స్కిన్ని ఇలా రిమూవ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకి జీడిపప్పు పైన ఉన్న పొట్టు ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇలా మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మన చేతులు కూడా పాడవకుండా ఉంటాయి. మన చేతికి అసలు జిడ్డు అనేది అంటుకోదండి. మనం చేతులు కడుక్కున్న తర్వాత చాలా నీట్గా తెల్లగా ఉంటాయి అన్నమాట. ఇలా జీడిపప్పు పైన ఉన్న పొట్టంతా ఈ విధంగా తీసేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మనకి ఈ జీడిపప్పు ఒక గంటలో వండుకోవాలి అంటే కనుక మనం ముందు రోజు నానబెట్టుకునే టైం లేకపోతే ఈ జీడిపప్పులో వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటే మనకి ఒక అరగంటలో జీడిపప్పు నానిపోతుందండి. పైన ఉన్న పీల్ కూడా ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఇది కూడా ఒక టిప్ అండి. ఇలా మనం జీడిపప్పు అంతా స్కిన్ తీసేసుకున్నాము. తీసేసిన తర్వాత ఈ జీడిబద్ద పైన మనకి ఇంకా జిడ్డు అనేది ఉంటుంది. ఆ జిడ్డు వదలాలి అంటే మనం ఇందులో కొంచెం చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని అయితే వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకుని కడుక్కుంటే మనకి జీడిపప్పు పైన ఉన్న జిడ్డు అంతా పోయి తెల్లగా మెరుస్తూ జీడిబద్దలు అయితే వస్తాయి. కొంతమంది అయితే కుంకుడుకాయ రసం వేసుకుని కడుక్కుంటారు. అలా కంటే ఈ చింతపండు రసం వేసుకుని కడుక్కుంటే చాలా ఈజీ అన్నమాట. జిడ్డుకి పులుపు విరుగుడండి. మనం చింతపండు రసం వేసి కడుక్కుంటే మనకి ఈజీగా జిడ్డు అంతా పోతుంది. మన చేతికి కూడా ఎక్కడైనా జిడ్డు అంటుకున్నా ఆ జిడ్డు అంతా కూడా పోతుందన్నమాట. ఇలా శుభ్రంగా చేత్తో రబ్ చేసిన తర్వాత చింతపండు రసం వేసి వాటర్ వేసి శుభ్రంగా ఒక 2 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా కడుక్కోవటం వల్ల జిడ్డు అంతా పోతుంది. చూడండి, జీడిపప్పు ఎంత తెల్లగా మల్లెపువ్వులాగా అయితే వచ్చాయో. ఇలా జీడిపప్పుని కడిగేసుకున్న తర్వాత మనం ఈ జీడిపప్పుని పక్కన పెట్టుకొని ఈ కర్రీకి ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకోవాలి. మనం పుల్లటి మామిడికాయ తీసుకోవాలండి. మామిడికాయను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ కర్రీలోకి ఆయిల్ చాలా తక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలు మనం ఈ ఆయిల్లో ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే మామిడికాయ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. మనం ఎర్రకారం తక్కువగా వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే మామిడికాయ జీడిపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. స్పైసీ కోసం మంచి కలర్ రావడం కోసం హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన ఒలిచి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుని, ఆ జీడిపప్పుని ఇందులో వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి మీకు అల్లం వెల్లుల్లి పేస్టు కావాలి అంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. మామిడికాయ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా కూడా కర్రీ వండుకున్నా కూడా బాగుంటుంది. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి జీడిపప్పు ములిగేంత వరకు వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయని కట్ చేసుకున్నాం కదండి, ఆ మామిడికాయ ముక్కల్ని రాతి రోల్లో వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. మనం ఎలా కావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేకపోతే మీరు మిక్సీ జార్లో వేసుకోవాలనుకుంటే కనుక మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. మిక్సీలో కూడా కచ్చాపచ్చాగానే దంచుకోండి. మరీ మెత్తగా వేసుకుంటే కనుక మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. మన చిన్నప్పుడు మిక్సీలో వేయకుండా ఇలా రుబ్బు రోట్లో వేసే దంచేవారండి మామిడికాయ కూర వండాలన్నా ఏ కర్రీ వండుకోవాలన్నా, అందుకే అంత రుచిగా ఉండేవి. మిక్సీ జార్లో కంటే కూడా ఇలా చిన్నగా రాతి రోలు ఇంట్లో ఉంచుకొని ఇలా మనం మామిడికాయ దంచుకోవాలన్నా రోటి పచ్చడి చేసుకోవాలన్నా ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఒక 5 నిమిషాల తర్వాత మనం జీడిపప్పుని మూత తీసి ఒకసారి అటు ఇటు కలిపిన తర్వాత చూసుకోవాలండి. జీడిపప్పు మనకి త్వరగానే ఉడికిపోతుంది. మనం ఇందులో పులుపు వేసామంటే చాలా టైం పడుతుందన్నమాట. ముందుగా మామిడికాయ వేయకుండా ఇలా జీడిపప్పు ఉడికించుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. జీడిపప్పు ఉడికిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ చాలా త్వరగా ఉడికిపోతుంది. మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకోవాలి. మామిడికాయ కర్రీలో కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం మామిడికాయ జీడిపప్పు వండుకుంటే పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా పుల్లగా ఉండేలాగా చూసుకోవాలి మామిడికాయని. ఇప్పుడు మనం ఈ కర్రీలోకి సరిపడేటట్టుగా వాటర్ వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. పులుపు సరిపోకపోతే పులుపు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి మామిడికాయ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనం వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ తగ్గించి వేసుకుంటే మనకి ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. వాటర్ అంతా ఎగిరి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నా కూడా చాలా టైం పడుతుంది. లాస్ట్ మినిట్లో మనం మామిడికాయ వేసేటప్పుడే వాటర్ని తగ్గించి వేసుకుంటే మనకి కర్రీ కూడా చాలా త్వరగా ప్రిపేర్ అయిపోతుందన్నమాట. ఒక 5 నిమిషాలు మూత తీసేసి సిమ్లో ఉంచుకున్నామంటే మనకి ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మామిడికాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం సమ్మర్లో ఇలాంటి కర్రీ వండి పెట్టుకున్నామంటే అసలు అన్నం తినలేము, ఆకలి వేయట్లేదు అన్న ప్రసక్తే ఉండదండి. ఈ కర్రీని చూస్తే ఆకలి వేయలేని వాళ్ళకి కూడా అన్నం తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. మామిడికాయ పచ్చి జీడిపప్పు కర్రీ మీకు కూడా నచ్చింది కదా? నచ్చితే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.